అసెంబ్లీ వేదికగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక ప్రకటన చేశారు. Telangana తల్లి విగ్రహం పైన వస్తున్న విమర్శలకు సమాధానం చెప్పారు. డిసెంబర్ తొమ్మిదికి Telangana లో ప్రత్యేకత ఉందన్నారు. ఈ ఒక్కరోజు రాజకీయాలకు దూరంగా ఉండాలని పిలుపునిచ్చారు. Telangana తల్లి ప్రత్యేకతను వివరించారు. విగ్రహావిష్కరణలో KCR తో సహా అన్ని పక్షాల నేతలు పాల్గొనాలని రేవంత్ రెడ్డి ఆహ్వానించారు. ఈ విగ్రహం భావన మాత్రమే కాదని నాలుగు కోట్ల మంది ప్రజల భావోద్వేగమని రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. అసెంబ్లీ శీతాకాల సమావేశాలు ప్రారంభమయ్యాయి. సమావేశాల్లో CM Revanth Reddy ముందుగా ప్రకటన చేశారు. సోనియా జన్మదినం ప్రస్తావించారు. డిసెంబర్ తొమ్మిదిన నాడు చిదంబరం Telangana ఏర్పాటు ప్రకటన గురించి గుర్తు చేశారు. Telangana తల్లి విగ్రహం గురించి అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారని పేర్కొన్న రేవంత్ విగ్రహ ప్రత్యేకతను వివరించారు. మన సంస్కృతి సాంప్రదాయాలకు నిలువెత్తు నిదర్శనం Telangana తల్లి విగ్రహమని చెప్పుకొచ్చారు. విగ్రహం కింద పీఠంలో నీలిరంగు గోదావరి కృష్ణమ్మలకు గుర్తు అని CM Revanth Reddy వివరించారు. కుడి చేతితో జాతికి అభయాన్ని ఇస్తూ ఎడమ చేతితో మొక్కజొన్న వరి పంటలు ప్రతిబింబించేలా Telangana తల్లి ఉందని రేవంత్ రెడ్డి చెప్పారు. Telangana తల్లి విగ్రహానికి ఇప్పటి వరకు అధికారికంగా గుర్తింపు లేదని గుర్తు చేశారు. Telangana కు అధికారికంగా గేయం లేదన్నారు. చరిత్రకు దర్పంగా పీఠాన్ని రూపొందించామని చెప్పారు. Telangana తల్లిని ఈ రోజు సచివాలయంలో ఆవిష్కరిస్తున్నామని చెప్పిన రేవంత్ ప్రతిపక్ష నేత KCR సహా కేంద్ర మంత్రులు, అన్ని పార్టీల నేతలు హాజరు కావాలని పిలుపునిచ్చారు. Telangana రాష్ట్ర సాధన కోసం జరిగిన పోరాటాలను రేవంత్ గుర్తు చేశారు. ప్రతి ఏడాది డిసెంబర్ తొమ్మిదిన Telangana తల్లి అవతరణ ఉత్సవాలు నిర్వహిస్తామని రేవంత్ ప్రకటించారు. Telangana ప్రతిరూపమే అధికారికంగా లేదన్నారు. అందరితో చర్చించి Telangana తల్లి రూపంపై నిర్ణయం తీసుకున్నామని రేవంత్ వెల్లడించారు. ఒక వ్యక్తి ఒక కుటుంబమే Telangana అనే భావన మంచిది కాదన్నారు. ఈ రోజుకు ఉన్న ప్రత్యేకత కారణంగా రాజకీయాలు పక్కన పెడదామని పిలుపునిచ్చారు.